నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం. ఐసిడిఎస్ సూపర్వైజర్ లక్ష్మీదేవి అమ్మ మాట్లాడుతూ తల్లిపాలలో ఉండే పోషక విలువలతో పాటు వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడంలో తల్లిపాలే శ్రేష్టమని ఐసిడిఎస్ సూపర్వైజర్ లక్ష్మీదేవి పేర్కొన్నారు. గురువారం కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రపంచ తల్లిపాల దినోత్సవంలో భాగంగా తల్లిపాల ఆవశ్యకతపై బాలసముద్రం గ్రామం చంద్రబాబు నాయుడు కాలనీలో తల్లులకు అవగాహన కల్పించారు. ప్రసవం జరిగిన వెంటనే తప్పనిసరిగా ముర్రపాలను బిడ్డకు పట్టించాలని, తద్వారా బిడ్డకు రోగనిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. తల్లిపాలలో 400 రకాల పోషక విలువలు ఉంటాయని, 6 నెలల పాటు బిడ్డకు అమ్మపాలు తాగిస్తే తల్లి బిడ్డలిద్దరి ఆరోగ్యానికి కలిగే మేలు గురించి వివరించారు. ముర్రపాలతో శిశువుకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నారు. అనంతరం పురవీధులలో ర్యాలీ నిర్వహిస్తూ బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది ముసల్రెడ్డి, శాంతి, అంగన్వాడీ కార్యకర్తలు లక్ష్మీదేవి, రాణి, ఆశా కార్యకర్తలు, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.